మాచర్ల మాజీ ఎమ్మెల్యే pinneli రామకృష్ణారెడ్డికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసంతో పాటు అక్కడే ఉన్న తెలుగుదేశం పార్టీ ఏజెంట్ పైన దాడి చేశారంటూ కేసు, ఆ మరుసటి రోజు కారంపూడిలో జరిగిన ఘర్షణలో సిఐపై దాడి చేశారంటూ హత్యాయత్నం కేసు కూడా pinneli రామకృష్ణారెడ్డిపై నమోదు చేశారు. అయితే ఆ గొడవ జరిగిన రోజు అక్కడ సిఐనే లేరు అన్నది pinneli రామకృష్ణారెడ్డి తరఫున న్యాయవాదులు వాదించారు. హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు. వాదనలు విన్న హైకోర్టు pinneli రామకృష్ణారెడ్డికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. 50,000 రూపాయల పూచీకత్తు సమర్పించాలి, పాస్పోర్ట్ కూడా సమర్పించాలి, విదేశాలకు వెళ్ళకూడదు అనుమతి లేకుండా అంటూ కండిషన్లతో pinneli రామకృష్ణారెడ్డికి Ap Highcourt bail మంజూరు చేసింది. గత 2 నెలలుగా నెల్లూరు జైల్లో ఈ కేసుల విషయంలో నెల్లూరు జైల్లో pinneli రామకృష్ణారెడ్డి ఉన్నారు. ఇప్పుడు బెయిల్ రావడంతో, హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో ఆయన విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాత చాలామంది ysrcp నాయకులపైన కేసులు పెట్టారు, కేసులు పెట్టేందుకు సిద్ధమయ్యారు, కొందరిని అరెస్టు చేయించారు. ఇవన్నీ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తు ఎలా ఉంటుంది అన్న ఒక ఆందోళన కూడా శ్రేణుల్లో ఉంది. అయితే ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరైనా కూడా అధికారంలో ఉండొచ్చు. కానీ కేవలం రాజకీయ కోణంలో కేసులు పెట్టి అవతల పార్టీ వాళ్ళని వీక్ చేయాలనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ కేసులు, అప్పుడప్పుడు అరెస్టులు ఇవన్నీ సహజంగా ఉండేటివే. వాటి కూడా మానసికంగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు సిద్ధపడాల్సిందే. Pinneli రామకృష్ణారెడ్డిని ఇంకా అసలు బయటికే రానిమన్నట్టుగా చేశారు. 2 నెలలు అయితే ఆయన్ని లోపల పెట్టగలిగారు. న్యాయస్థానాలు ఉన్నాయి, బెయిల్ తెచ్చుకున్నారు, విడుదలవుతూ ఉన్నారు. కాబట్టి ysrcp వాళ్ళు కావచ్చు, ఇతర ప్రతిపక్షాల వాళ్ళు కావచ్చు, అధికార పార్టీతో మనం ఢీకొడితే ఏమవుతుందో, కేసులు పెడతారేమో అన్న భయానికి ఎంతవరకు లోను కావాలి అన్నది కూడా ఒక ప్రశ్నే. కాదే ప్రజాస్వామ్యంగా మంచి పద్ధతిలో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రభుత్వ తప్పుల్ని ఎండగడుతూ ముందుకు వెళ్ళినప్పుడు ఒకవేళ అరెస్టులు చేసినా బియాండ్ the line వెళ్ళి ఇబ్బంది పెడుతున్నారు ప్రభుత్వాన్ని అన్న ఉద్దేశంతో హద్దులు దాటి కేసులు పెట్టినా అరెస్టులు చేసినా కూడా న్యాయస్థానాలు ఉంటాయి. అంటే ఒక నెల 2 నెలల పాటు ఇలా లోపల వేసేందుకు అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత అయినా తప్పనిసరిగా బెయిల్ వస్తుంది. రాజకీయాల్లో ఉన్న తర్వాత ఇవన్నీ కామన్గా జరిగేటివి. వీటన్నిటికీ ప్రతిపక్షాలు సిద్ధపడే ప్రజల పక్షాన ఏదో అనుచితంగా కాకుండా, తప్పుడు మార్గాల్లో కాకుండా పద్ధతిగా ప్రజాస్వామ్యబద్ధంగానే ప్రజల తరఫున ప్రభుత్వాన్ని నిలదీస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు ఇలాంటి కేసులు వచ్చినా కూడా వాటికి మరీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు.